మీద నిఘా వేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష రెండో పాయింట్ ఏంటంటే గాంజాగ్ పట్టింది కానీ వాటి మీద ఏ ఆ ఈజీగా తీసుకోకుండా కఠిన తీసుకొని వాళ్ళ మీద ఉంది అధ్యక్ష ముఖ్యంగా ఈ గాంజా గాంజాగ్ పట్టింది కానీ ఇప్పుడు కొత్తగా సమాజంలో కనపడుతోంది ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అత్యంత ప్రమాదకరమై డాక్టర్స్ మాత్రమే పెయిన్ కిల్లర్స్ ని ఈ యొక్క మెడికల్ షాప్ వాళ్ళు తప్పు మార్గాల ద్వారా వాటిని ప్రొక్యూర్ చేసి అంటే కొరియర్ ద్వారా అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి లాస్ట్ వీళ్ళ దగ్గరికి వచ్చే విధంగా అంటే దాన్ని ఎలా కనుకోవాలి ఎలా వస్తుందో కూడా ఒక ఛాలెంజింగ్ పోలీసులకు ఛాలెంజ్ అయ్యే విధంగా తీసుకొచ్చేసి ఈ యొక్క బెయిన్ కిల్లర్స్ నింగ్స్టర్స్ యూత్ కి అంటే పద్దెనిమిది సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లలకి అంటే పన్నెండు పదకొండు సంవత్సరాలు పిల్లలకి అమ్మి దాన్ని వాళ్ళు ఇంజెక్షన్ రూపంలో ఎక్కించుకుంటున్నారు అధ్యక్ష బల్క్ లో దానివల్ల వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటా ఉంది ఇంట్లో వాళ్ళు తల్లి దగ్గర వాళ్ళని కొట్టి వాళ్ళని హింసించి కూడా డబ్బులు దొంగతనం చేయడం గాని వాళ్ళని హింసించి తీసుకుపోవడం జరుగుతుంది కొనుక్కోవడానికి రెండో విషయం ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క పెరిపిల్లలు వాడడం వల్ల దాన్ని ఒక గ్రూప్ ఒకటేసారి ఒకటే ఇంజక్షన్ ఎక్కించుకుని ఎక్కించుకోవడం వల్ల అంటు అంటుగా కూడా ట్రబుల్ అవకాశం ఉంది అధ్యక్ష మరి దీన్ని నిస్టర్ గారు ఎలా కంట్రోల్ చేస్తారో దీన్ని మెడికల్ షాప్ ఎలా రైడ్ చేస్తారో మళ్ళా కొరియర్ సంబంధంగా వస్తున్నాయి కాబట్టి దాని మీద ఎలా తీస్తారు అనేది వాళ్ళు సంపూర్ణంగా దాని మీద ఒక విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ముఖ్యంగా ఇప్పుడు గాంజా వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ పెయికిల్ల ఎక్కువ పెరిగిపోయింది దీనికి కంట్రోల్ కూడా చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది దీన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు అధ్యక్ష మీ ద్వారా థ్యాంక్ యూ